Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఇష్యూలు, అంటే కాళేశ్వరం ప్రాజెక్టు పైన జస్టిస్ పిసి ఘోష్ అధ్యక్షతన ఒక కమిషన్ విచారణ జరిపింది, జరుపుతోంది. అది కొలిక్కి కూడా వచ్చింది, నివేదిక కూడా రాబోతోంది. వచ్చిన తర్వాత దాంట్లో ఎవరు దోషులు ఏమిటనేది తెలిసే ఛాన్సెస్ ఉంటాయి. సో మీన్వైల్ ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే, కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఏర్పడిన కమిషన్ విచారణలో బీజేపీ పార్లమెంట్ సభ్యుడు etela rajender, పూర్వాశ్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుడు, బీఆర్ఎస్ పా ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశాడు. ఆయన చెప్పిన దానికి తాజాగా కేంద్ర మంత్రి బండి సంజయ్ చెబుతున్న దానికి చాలా తేడా కనిపిస్తుంది. అండ్ ఇద్దరి మధ్య ఒక రకమైన గొడవలు కూడా జరుగుతున్నట్టుగా అంతర్గతంగా ఏదో అంటే Etela versus Bandi Sanjay are Kishan Reddy, అంటే బీజేపీలో ఏదో సంథింగ్ ఇష్యూ ఉంది అనే ఒక పర్టికులర్గా ఇష్యూ మనకు కనిపిస్తుంది. అంటే గొడవలు ఉన్నట్టుగా కనిపిస్తుంది, అంటే అంతర్గత విభేదాలు because of Etela Rajender statement. Etela Rajender చాలా స్పష్టంగా చెప్ చెప్పింది ఏమిటి కాళేశ్వరం కమిషన్ ముందంటే, ఒకటి కాళేశ్వరం ప్రాజెక్టుకు ఆయన ఇది మన కాళేశ్వరంకు క్యాబినెట్ ఆమోదం ఉందని చెప్పాడు. ఎవరు? etela rajender, రైట్. దీన్ని ఇప్పుడు బీఆర్ఎస్ మంత్రి అసలు లేదు, అట్లాంటి ఆమోదం లేదని చెప్పాడు. అట్లాగే ఆమోదం ఉందని etela rajender చెప్పాడు. ఆమోదం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అట్లాగే వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా అన్నారు. ఇది ఒక యాంగిల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. అండ్ ఇవాళ తాజాగా కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన కామెంట్స్ ఏంటంటే, గతంలో కాళేశ్వరం పైన మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏది దీనిపైన కాళేశ్వరం ప్రాజెక్టు పైన Narendra Modi and J P Nadda and Amit Shah మాట్లాడిన మాటలే మా పార్టీ వైఖరి. ఓకే, అంటే హూఎవర్ పా మా పార్టీ హైకమాండ్ స్టాండ్ మా స్టాండ్, అంటే బీజేపీ స్టాండ్, అంటే తెలంగాణ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన విధానం ఏదైతే ఉందో అది పార్టీ అధిష్టానానికి సంబంధించిన విధానం అని చెప్పాడు ఆయన. దీంట్లో ఆయన ఇంకేమన్నాడు, ఒకవేళ ఊసరవెల్లిగా చెప్పాడు చాలా క్లియర్గా, ఊసరవెల్లి మాదిరిగా విధానాలు మార్చుకునే పార్టీ మాది కాదని చెప్పాడు. ఇది ఎవరిని ఉద్దేశించి అని ఉండవచ్చు అనేది మనం గెస్ చేయొచ్చు. నేను పేరు చెప్పను కానీ ఊసరవెల్లిలాగా వైఖరి మార్చుకోమని చెప్పాడు ఆయన. సో ఇప్పుడు ఊసరవెల్లిలాగా వైఖరి మార్చుకున్నది ఎవరు అనేది జస్ట్ మీరు గెస్ చేయండి. ఎవరైనా సరే ఇది వింటున్న వాళ్లకు తొందరగా అర్థమైపోయి ఉంటుంది. ఓకే, మార్చుకున్న వ్యక్తి ఎవరు అనేది ఇప్పుడు క్వశ్చన్. ఇప్పుడు ఎందుకంటే దానికి చాలా కీలకమైన క్వశ్చన్ లేవనెత్తాడు ఎవరు, బండి సంజయ్. అని చెప్పింది ఏంటి ఇక్కడ, మా కాళేశ్వరం విషయంలో గతంలో మోడీ కానీ, నడ్డా కానీ, అమిత్ షా కానీ వాళ్ళు చెప్పిందే మా విధానం, అంతే తప్ప ఊసరవెల్లి మాదిరిగా విధానాలు మార్చుకునే అది అలవాటు బీజేపీకి లేదు. అండ్ కాళేశ్వరంపై బీజేపీ స్టాండ్కు భిన్నంగా, ఇక్కడ మళ్ళీ వినండి, బీజేపీ వైఖరికి భిన్నంగా, బీజేపీ విధానానికి విరుద్ధంగా ఎవరు మాట్లాడినా తప్పే అన్నాడు ఆయన. ఎవరు మాట్లాడినా తప్పే అన్నాడు. అంటే ఎవరు మాట్లాడినట్టు? ఇప్పుడు బీజేపీ విధానానికి అంటే బీజేపీ వైఖరికి, ఇది కాళేశ్వరం పైన బీజేపీ వైఖరికి ఎవరు విరుద్ధంగా మాట్లాడినా అది పార్టీకి సంబంధం లేదు. ఒకటి విరుద్ధంగా మాట్లాడినా ఏమన్నాడు ఆయన, అది తప్పు అని చెప్పాడు. ఎవరు విరుద్ధంగా మాట్లాడినా కూడా అది తప్పని ఆయన బండి సంజయ్ చెప్పేశాడు. అంటే ఎవరు తప్పు చేసినట్టు? ఖచ్చితంగా ఆయన దీంట్లోనే ఇంకొక మాట కూడా అన్నాడు, వాళ్ళు ఎవరైనా సరే పార్టీ విధానానికి వ్యతిరేకంగా విరుద్ధంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళ సంగతి హైకమాండ్ చూసుకుంటుందని కూడా అన్నాడు. ఓకే, ఇక్కడ ఏమంటే హైకమాండ్ చూసుకుంటున్నాడు. ఇక్కడ హైకమాండ్ మీదకి తోసేశాడు ఎవరు, మన బండి సంజయ్. ఎందుకంటే పార్టీ విధానం ఏమిటి అంటే హైకమాండ్ చూసుకుంటుంది. సో హైకమాండ్ ఎవరిని చూసుకుంటుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అంటే లేటెస్ట్గా etela rajender గడిచిన కొద్ది రోజులుగా ఆయన వైఖరి చూస్తుంటే నిజంగానే అనుమానాస్పదంగా ఉంది. నేను అంతవరకు చెప్తున్నాను, అనుమానాస్పదంగా ఉందనే మాత్రమే చెప్తున్నాను, ఇంకేం చెప్పట్లేదు. etela rajender బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, అప్పటి సీఎం కేసీఆర్ను వెనుకేసుకురావడానికి గట్టి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ప్రచారం ఉధృతంగా జరుగుతోంది. ఈ ప్రచారం ఎక్కడ ప్రారంభమైంది అంటే కాళేశ్వరం కమిషన్ ముందు etela rajender ఏవైతే చెప్పాడో, వాంగ్మూలం ఇచ్చాడో, ఆ వాంగ్మూలంలోని పాయింట్స్ని బేస్ చేసుకుని ఈ ప్రచారం అంతా కొనసాగుతోంది. సో దానికి కొనసాగింపుగా ఇప్పుడు బండి సంజయ్ కామెంట్ చేశాడు. ఆయన ఏం చెప్పదలుచుకున్నాడంటే పార్టీ హైకమాండ్ వైఖరికి, అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన వైఖరికి విరుద్ధంగా ఎవరు మాట్లాడినా తప్పు, దానిపైన హైకమాండ్ ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుందని చెప్పాడు ఆయన. కనుక ఇక్కడ ఏంటంటే etela rajender చాలా రాజకీయ పరిపక్వం ఉన్న నాయకుడే, కానీ ఈ మధ్యకాలంలో గమనిస్తే ఎందుకో మరి ఆయన కేసీఆర్ను రక్షించడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నాడా? అటువంటి ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నట్టు, లేదా కేసీఆర్ పైన ఈగ వాలనివ్వని ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నట్టు? అంటే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం సమయంలో ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నాడు, రైట్, అంతవరకు ఓకే. సో కమిషన్ వేసిన క్వశ్చన్స్ అన్నిటికీ జవాబు చెప్పాడు. అట్ the same time చాలా విషయాలు చెప్పాడు ఆయన.
ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో సంబంధం లేకుండా కాళేశ్వరం కార్పొరేషన్ ద్వారా రుణాలు తీసుకున్నారు, ఆ రకంగా అవన్నీ చేశారని చెప్పాడు, అంతా బాగానే ఉంది. At the same time cabinet ఆమోదం సంబంధించిన ఒక ప్రశ్న వచ్చింది. ఆమోదం జరిగిందని ఆయన చెప్పాడు, జరగలేదంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. సో బీఆర్ఎస్ పార్టీలో కూడా కేసీఆర్, హరీష్ రావు, etela rajender ఈ ముగ్గురి వాంగ్మూలం ఒకే విధంగా ఉండడం అనేది కూడా ఆశ్చర్యకరంగా కనిపిస్తుంది. అండ్ రీసెంట్గా ఒక ఛానల్ ఇంటర్వ్యూలో etela rajender చెప్పింది ఏంటంటే, వంద మంది చాణక్యులతో ఒక కేసీఆర్ సమానమని కూడా అన్నాడు. అంటే ఏంటి, ఏం చెప్పదలుచుకున్నాడు? ఒకవైపు ఏమో బండి సంజయ్ అండ్ కిషన్ రెడ్డి మాట్లాడుతున్నదేమో డిఫరెంట్గా ఉంది. ఇది కమిషన్ల కోసమే ఈ నిర్మించారు. ముప్పై ఐదు ముప్పై ఆరు వేల కోట్లతో నిర్మించవలసిన ప్రాజెక్టును ఒక లక్ష పాతిక వేల కోట్లకు పైగా అంచనాలు పెంచివేయడం కానీ, డిజైన్ మార్చడం కానీ, లేకపోతే మేడిగడ్డ పాయింట్ తీసుకుని అక్కడ బ్యారేజ్ నిర్మించడం కానీ, ఇవన్నీ కూడా కమిషన్ల కోసం నిర్మించారంటూ ఓవైపు బీజేపీ అగ్రనాయకత్వం లైక్ అంటే రాష్ట్రానికి సంబంధించి కిషన్ రెడ్డి, బండి సంజయ్ మాట్లాడుతూ ఉంటే కమిషన్ల వ్యవహారం కానీ, లేకపోతే తనకు సంబంధం లేకుండా ఇవన్నీ చాలా విషయాలు జరిగాయని కానీ, దీంట్లో అవకతవకలు జరిగే అవకాశాలు ఉన్నాయని కానీ ఆయన ఎక్కడ మాట్లాడిన దాఖలాలు లేవు. అందువల్ల ఏంటంటే etela rajender నిజానికి బీజేపీ తెలంగాణ అధ్యక్ష పదవిని ఆశిస్తున్నాడు. అయితే ఇక్కడ ఈ పర్టికులర్ ఇష్యూ వచ్చిన తర్వాత కాళేశ్వరం కమిషన్ విచారణ సందర్భంగా ఆయన చేస్తున్న చేసిన వ్యాఖ్యలు, ఆ తర్వాత కొన్ని ఛానళ్లలో ఆయన మాట్లాడిన విషయాలు, ఇవన్నీ ఏంటంటే ఇది బీజేపీ విధానానికి విరుద్ధంగా ఉన్నాయంటూ ఇప్పుడు బండి సంజయ్ మాట్లాడడం అనేది ఈటెల రాజేందర్ను డిఫెన్స్లో పడేస్తున్నట్టుగా కనిపిస్తోంది. Thank you very much.